చెప్తాను.
ఎస్ మురళీ మనోహర్ గారు, మురళీ మనోహర్ గారు, మనం చూశాం ఏదైతే నిన్న జరిగిన దుర్ఘటనలో చాలామంది కూడా ప్రాణాలు కోల్పోయారు.
నమస్తే అండి.
అదేవిధంగా మాజీ సీఎంతో పాటు చాలా వరకు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు పిల్లలతో పాటు భార్యాభర్తలు కూడా చనిపోవడం జరిగింది. అందులో సజీవంగా ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే బతికాడు. అతనే ఇప్పుడు మనం చూస్తే అతను దేవుని ప్రసాదించిన వరంగా కూడా భావిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఎవరు కూడా బతకలేదు, కానీ ఈ నేపథ్యంలోనే తను బతికాడంటే ఆ అపర భగీరథుడు లాంటి వ్యక్తులు, ఒక మేధావి శక్తంగా ఉన్న వ్యక్తులే చాలామందికి కూడా అలాంటి మృత్యువాత పడ్డారు. కానీ అతను మాత్రం బతికాడు. కానీ విమానంలో చనిపోయాననుకున్నాను, కానీ కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఒక బిల్డింగ్లో పడి ఉన్నాను అంటాడు. అంటే ఇది ఎలా సాధ్యమైందో కానీ ఆ భగవంతుడికి తెలియాలి. మొత్తం మీద ఏదైతే ఇంతమంది చనిపోయారు, కానీ ఐదు నిమిషాల టేకాఫ్లోనే ఇంత దుర్మార్గమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. దానికి వివిధ కారణాలు అద్దుతున్న నేపథ్యం ఉంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆ, ఇంతకుముందు వారు రామ్మోహన్ గారు చెప్పిన అదే కరెక్ట్ అండి. ఇది యాక్సిడెంట్ ఇది ఏ, కనుక మనం ఆ, ఆ, ఇప్పుడిప్పుడే ఆ, మన అనుమానాలు వ్యక్తం చేయకూడ చేయడం కూడా సరైనది ఏం కాదు.
ఎస్
కానీ చాలా దురదృష్టం, ఇంత పెద్ద సంఖ్యలో మనుషులందరూ ఒక్కసారి కాలి బూడిదైపోవడం అనేది కళ్ళ ముందే చూస్తూ చూస్తాగాని ఏ ఇది ఏదైనా సరే మనం ఎవరు మనం యాక్సెప్ట్ చేయలేము. దీన్ని జీర్ణించుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది అందరికి కూడా. అది ప్రధానమంత్రి దగ్గర నుంచి సామాన్య మానవుడి వరకు కూడా ఇది. కానీ దీంట్లో ఒక మిరకిల్ లాంటి సంఘటన ఇది ఒక్కటే ఒక అద్భుతమేమో. ఒక ఒక్క వ్యక్తి మాత్రము బయటపడడం, పెద్దగా గాయాలు లేవు అతనికి. ఆ పోనీ మంటలు ఏమన్నా కాలిపోయినట్టుగా లేదు. అసలు నేను అనుకుంటాను విమానానికి మంటలు ఇంకా రాకముందే ఆయన బయటకు పడిపోయాడు అని చాలా క్లియర్ గా కనపడుతుంది. ఆయన చూస్తుంటే, ఆయన నడిచిపోతున్న తీరు చూస్తుంటే, కాలి బూడిదైపోయిన శవాలు ఒక వైపు కనిపిస్తే ఆయనేమో హాయిగా నడుస్తూ వెళ్ళిపోతున్నాడు. ఇది ఒక పెద్ద వండర్. ఒక్కసారి ఆయన కోలుకొని ఆయన మాట్లాడే మాట్లాడితే ఏం మాట్లాడతాడో అందరూ వినాలని నేను కూడా చాలా ఉత్కంఠతో ఉన్నాను. ఒక అద్భుతం జరిగిపోయింది. బహుశా నేను అనుకుంటున్నాను విమానం కూడా తగలబడ్డ భాగం మొదలేస్తే ఇంకా సగము అలాగే ఎటువంటి మంటలు కానీ లేకపోతే బ్లాక్ గా ఇది కావడం కానీ బూడిద లేకుండా ఒక హాఫ్ భాగము ఆ అదేది ఆ భవనం పైన నాలుగు అంతస్తులు ఉన్న ఆ భవనం పైన కూర్చుండిపోయింది. కనుక బహుశా విమానం రెండు ముక్కలు అయినప్పుడు అందులో ఒక ముఖ్యంగా లెవెన్ ఏ సీట్ పైన ఉన్నటువంటి ఆ వ్యక్తి కరెక్ట్ గా అక్కడే ఏమైనా విమానం బ్రేక్ అయిందా, అక్కడ నుంచి ఆయన కింద పడిపోయాడా అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడే ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ కూడా ఉంటుంది కనుక ఆయనకు అక్కడే ఒక అవకాశం దొరికినట్టుంది, పడిపోయి ఉంటాడు బహుశా అని మనం అనుకోవచ్చు. చూద్దాం ఆయన ఏం చెప్తాడు అనేది. కానీ దీంట్లో నా అబ్జర్వేషన్ ఒకటి ఏంటంటే, బహుశా అందరు చూసి ఉంటారు, దీంట్లో టెక్నికల్ ఇష్యూనా లేకపోతే మానవ తప్పిదమా అని రెండు మాటలు చర్చ జరుగుతూ ఉంది. మానవ తప్పిదంలో ముఖ్యంగా పైలట్స్ చేసేటువంటి తప్పిదాల్లో బహుశా ఏమీ ఉండకపోవచ్చునేమో. ఎందుకంటే అది పైకి లేచాక, టేకాఫ్ అయ్యాక క్షణాల్లో, నిమిషాలు కూడా కాదు, ఆ సెకండ్లలో పడిపోయింది. అది పైకి ఎగురుతూనే ఉంది, టేకాఫ్ అయింది, పై ఆకాశం వైపుగా వెళ్ళడమే స్టార్ట్ అయింది, వెంటనే దిగడం ప్రారంభమైంది. అయితే ఇందులో మనం గమనించే విషయం ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఏదైతే ఉందో నోస్ నోస్ పైకి లిఫ్ట్ అవుతుంది. దిగేటప్పుడు కూడా నోస్ను మామూలుగా కిందికి పోవాలి, కానీ పైకి లిఫ్ట్ అవుతుంది. అంటే ఏదో ప్రయత్నం, గట్టి ప్రయత్నం పైలట్ చేస్తున్నాడు పైకి లేపడానికి.
Yes yes
కానీ అట్ the same time వారు టెక్నికల్ గా చాలా విషయాలు చెప్పారు కదా, డ్రాగ్ చేసేది కానీ ఆ నాలుగు విషయాలు చెప్పారు కదా, వెయిట్ ఎక్కువైనప్పుడు లిఫ్ట్ చేసే సిస్టమ్ కానీ వీటిలో ఎక్కడో ఒక టెక్నికల్ ప్రాబ్లం తప్పకుండా ఉంటుంది. మానవ ప్రయత్నంలో కన్నా ముఖ్యంగా పైలట్స్ ప్రయత్నాల్లో లోపం ఏం కనిపించడం లేదు. ఎందుకంటే మేడే కాల్ కూడా చేశారు, ప్రమాద గంటికలను పంపించారు, సిగ్నల్స్ పంపించారు. వాళ్ళు వాళ్ళు చేయాల్సిన ప్రయ పనులన్నీ చేసినట్టుగా పైలట్స్ చేసే ప్రయత్నం గట్టిగా చేసినట్టుగా కనిపిస్తుంది. టెక్నికల్ గా ఎక్కడ ప్రాబ్లం వచ్చింది మనకు మాత్రం అర్థం కానిటువంటి విషయం. కానీ బోయింగ్ లాంటి అతి ప్రెస్టీజియస్ విమానము మన దేశంలో చాలా అరుదుగా జరిగేటువంటి ప్రమాదము, మనం అందరికీ కూడా ఇది ఆ చాలా బాధాకరము, అలాగే అవమానకరం కూడా. మన టెక్నాలజీ మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము ఏంది చెక్ చేసుకోవాల్సినటువంటి సమయం అండి ఇది. ఆ మనుషుల ప్రాణాలు ఎంత విలువైందో, ఈ దేశం యొక్క ఇంత ఇంత విశా సువిశాల దేశం, ఎన్నో విమానాలు నడిపిస్తున్నాం కనుక టెక్నికల్ గా మనం సౌండ్ గా ఉన్నాము అని చెప్పగలగాలంటే ఇవి జరగకూడదు. అది విమానమైనా, రైలు అయినా, ట్రైన్ అయినా ఇవి జరగకూడదు. జరగనప్పుడే కదా మనం చాలా సౌండ్ గా ఉన్నాము, టెక్నాలజీ బాగుంది మన దగ్గర ఇవన్నీ. ఎందుకంటే మనము ఇస్రో లాంటి సంస్థ కలిగి ఉండి ఎన్నో శాటిలైట్స్ ను ఆకాశంలో వదులుతుంది, ఎంతో టెక్నాలజీని డెవలప్ చేస్తున్నామని గర్వంగా ఒకవైపు మనం ఆ గర్వపడుతున్న సమయంలో ఇది జరగడం మాత్రం ఇది మనందరికీ ఇది చాలా బాధాకరం, అవమానకరం. ఇదే అహ్మదాబాద్ లో నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో కూడా ఒక సంఘటన ఇలాంటిదే జరిగింది. అది ఎయిర్ ఇండియా విమానమే కావడము, అక్కడ అప్పుడు కూడా నూట ముప్పై మంది సుమారుగా ప్రాణాలు పోవడం ఇది జరిగింది. కనుక ఏది ఉన్నప్పటికీ కూడా నాకు అనిపిస్తున్నది టెక్నికల్ సైడ్ ముందు జాగ్రత్తలో ఎక్కడో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని మాత్రం వారు ఎక్స్పర్ట్స్ వారు చెప్పారు కనుక దాన్ని బట్టి ఇంకా కొద్దిగా అసర్టైన్ చేస్తున్నట్టుగా అనిపించింది నాకు.
యా సతీష్ గారు సతీష్ గారు మనం ఒకటి చూడొచ్చు, ఎందుకంటే ఇప్పటికి చాలా వరకు ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు.